హలో అండి అందరికీ, welcome back to our channel. This is yashu 2015. మీరు కనుక ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ బ్రెడ్ కస్టర్డ్ పౌడర్తో అయితే ఒక స్వీట్ అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ రెండు కానీ ఉన్నాయంటే మన ఇంట్లో ఓన్లీ 10 మినిట్స్లో అయితే మనం ఈ స్వీట్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఎలా చేయాలో చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా బ్రెడ్ని అయితే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. సైడ్లు మనం సైడ్లు కట్ చేసింది కూడా మనకు యూజ్ అవుతుందండి, దాన్ని పడేయకూడదు. నేను లాస్ట్లో చూపిస్తాను అది కూడా ఏం చేయాలో. బ్రెడ్ని మొత్తం మనం ఫస్ట్లో ఇలా అంతా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా సింపుల్, చాలా బాగుంటుంది స్వీట్. 10 మినిట్స్లో మన ఇంటికి ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు అయితే మనం ఇది చేసి పెడితే చాలా ఇష్టంగా అయితే తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత మనం కట్ చేసుకున్న బ్రెడ్ని ఒక స్టవ్ పైన పెనం పెట్టి అందులో కొంచెం నెయ్యి అయితే వేసేసి ఇలా రెండు సైడ్లు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కాల్చుకోవాలన్నమాట. మనం బ్రెడ్ని డైరెక్ట్ అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆ నూనెలో కానీ లేదంటే నెయ్యిలో కానీ ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. తర్వాత మనం సైడ్లు కట్ చేసాం కదా, అదైతే కొంచెం ఇలా బరకగా మనమైతే మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా బరకగా అయితే మిక్సీ పట్టుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ పైన ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పెట్టేసి, నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం బాగా కాగాలన్నమాట పాలు. తర్వాత ఇవి కొంచెం బాగా మంచిగా కాగిన తర్వాత అందులో అయితే మనకు టేస్ట్ తగిన షుగర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3-4 స్పూన్ల షుగర్ అయితే వేసాను. మీకు స్వీట్నెస్ని బట్టి మీరు వేసుకోండి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు అయితే మనము పాలనైతే తిప్పుతుండాలన్నమాట. తర్వాత ఇప్పుడు మనం మెయిన్గా ఇందులో కావాల్సింది కస్టర్డ్ పౌడర్ అండి. ఇది ఎక్కడైనా మనకు ఇంటి దగ్గర షాపులలో కానీ లేదంటే మాల్స్లో కానీ దొరుకుతుంది. ఇది మనకి స్వీట్లోకి మెయిన్గా కావాల్సింది ఈ పౌడర్ అనమాట. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా కస్టర్డ్ పౌడర్. దీన్ని అయితే నేను ఈ పౌడర్ని ఒక 3 స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. 3 స్పూన్లు పౌడర్ తీసుకుని దాంట్లో అయితే పచ్చి పాలు అయితే కలుపుకోవాలన్నమాట. మనం వేడిగా ఉన్న పాలు వేస్తే పౌడర్ ఉండలు కడుతుంది, అందుకని పచ్చి పాలతో మనం దీన్ని ఉండలు లేకుండా ఇలా కలబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా, దీని అయితే మనము స్టవ్ పైన పాలు ఉన్నాయి కదా, ఆ పాలలో అయితే మనం ఒక సైడు కలిదిప్పుతూ ఒక సైడు దాన్ని వేస్తూ ఉండాలన్నమాట, లేదంటే ఉండలు కడుతుంది. చూడండి ఇలా ఆ పౌడర్ని అంతా ఇందులో పాలల్లోకి అయితే వేసేసి ఒక 10 మినిట్స్ అయితే పాలను అయితే మంచిగా ఉడకనివ్వాలన్నమాట. పౌడర్ వేసిన తర్వాత కొంచెం అవి 10 మినిట్స్ మంచిగా ఉడికితే మనకు చిక్కబడతాయి అన్నమాట పాలు. చూడండి, లైట్గా చిక్కబడుతున్నాయి కదా. ఒక 10 మినిట్స్ అయితే మంచిగా పాలను అయితే ఉడకనివ్వండి, చిక్కబడతాయి పాలు. అప్పుడు మనకైతే ఇది రెడీ అయినట్టు అనమాట. చూడండి, మనకైతే ఇది రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని దించేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ అయితే వీటిని మనం పాలను కొంచెం చల్లారనిచ్చిన తర్వాత మనం ఇలాంటి ఒక బాక్స్ అయితే తీసుకొని బాక్స్లో ముందుగా మనం కస్టర్డ్ పౌడరు మిల్క్ అంతా కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే ముందు ఫస్ట్ అయితే అది వేయాలన్నమాట. లేయర్ లేయర్లుగా వేసుకుంటూ వెళ్ళాలి. అది వేసిన తర్వాత దానిపైన మనము బ్రెడ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, బ్రెడ్ని అయితే దానిపైన పెట్టుకుంటూ రావాలి. చూడండి, ఇలా ఒక లేయర్ లేయర్గా పెట్టుకుంటూ రావాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ కూడా. ఓన్లీ మనకు బ్రెడ్ కస్టర్డ్ పౌడర్ ఉంటే చేసుకోవచ్చు. ఎలాగో మన అందరి ఇళ్ళలో పాలు ఉంటాయి, మనం ఈ రెండు ఉంటే చాలు, మనం చాలా తొందరగా తీసి స్వీట్ చేసుకోవచ్చు. తర్వాత మనము బ్రెడ్ సైడ్లు తీసేసి పక్కన పెట్టుకొని మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కూడా పౌడర్ని కూడా దాంట్లో వేస్తూ తర్వాత డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఏం లేదు. అవి కూడా పైన చల్లి తర్వాత మళ్ళీ కస్టర్డ్ పౌడరు మిల్క్ కలుపుకున్నాం కదా, అది కూడా వేసేసి తర్వాత మళ్ళీ ఒక లేయరు బ్రెడ్ పెట్టుకుంటూ మళ్ళీ డ్రై ఫ్రూట్స్ ఇలా లేయర్ లేయర్గా మనకు ఎన్ని ఉంటే అన్ని పెట్టుకోవచ్చు. చూడండి, మళ్ళీ డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇలా అంత లేయర్ లేయర్గా పెట్టుకునేసి చూడండి. ఇంకా నేనైతే ఇప్పుడు నాకు ఇంకా 3 లేయర్లు అయితే పెట్టుకున్నాను నేను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు తింటే అంత టేస్ట్ మనకు అనిపించదు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీస్తున్నాను, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలకైతే ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ స్వీట్ అనమాట మా ఇంట్లో అయితే. చూడండి, చూస్తుంటుండే నోట్లో అయితే వాటర్ వస్తుందన్నమాట. ఇప్పుడు కూడా నాకు చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీ కూడా. బ్రెడ్ కస్టర్డ్ పౌడర్ ఉంటుందంటే మన ఇంట్లో ఈజీగా అయితే మనం స్వీట్ అయితే చేసుకోవచ్చండి. ఒకసారి మీరు నచ్చితే ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఉన్న కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, బాయ్ బాయ్.